హ్మ్.
తీసుకొచ్చి శిబిరాల్లో ఉంచడం, వాళ్ళకి అక్కడ ఆహారపు ఏర్పాటు, ఆ తర్వాత ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజుల పాటు కూడా ఆ ప్రాంతంలో శానిటేషన్ జాగ్రత్తగా చూసుకోవడం, ఎవరైతే ఇంకా చిక్కుబడిపోయి అంటే లోపల నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి అక్కడికి ఆహారం మంచినీళ్ళు పంపించడానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు.
ఉంచడం. హ్మ్. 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 హ్మ్.
అది హెలికాప్టర్ ద్వారా వేస్తావా, లేదంటే ఈ ఎక్స్పర్ట్ బోట్ల ద్వారా వేస్తావా, ఈ వీటిట్లోనే నడిచే బోట్లు ఉంటాయి, టూరిజం వాళ్ళ బోట్లు పనికొస్తాయి అట్లా, వాటి వాటికి స్పెషల్ ఇంజిన్స్ ఉంటాయి వాటికి, అవి తెప్పించి చేయడం.
హ్మ్. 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 హ్మ్.
అలాగే వాళ్ళందరికి కూడా ఆహారం అవన్నీ అక్కడికి అందకపోతే ఒకవేళ అప్పుడు ఎట్లా అందదు అనుకున్నప్పుడు హెలికాప్టర్ ద్వారా డ్రాప్ చేయడం. ఇది ఒక ప్రొసీజర్, మనం ఎన్నో దశాబ్దాలుగా చూసేసినటువంటి ప్రొసీజర్.
హ్మ్.
ఇలా కాకుండా ఇప్పుడు అవన్నీ మిస్ అయింది. వాటిట్లో మనం అనుకున్నట్టు జరగలే. స్వయంగా చంద్రబాబు గారే చెప్పారు కదా, ఒక్కొక్కరు చెప్తుంటే బాధేస్తుంది, అధికార యంత్రాంగం విఫలమైంది.
హ్మ్. అవును.
ఆయనే తిరుగుతుండగా అధికార యంత్రాంగం విఫలం అవడం నాకు అర్థం కాలే.
అదే గదా! హ్మ్.
ఆయనే స్వయంగా తిరుగుతున్నాడు, ఇంకా పాలనా యంత్రాంగం విఫలం అంటే ఆయనే పాలకుడు కదా, అందులో విఫలం ఎట్లాగా?
హ్మ్. అదే గదా! హ్మ్. పైగా అధికారులకి, మంత్రులకి వార్నింగ్ ఇస్తున్నారు.
అక్కడే ఉన్నారు, స్పాట్లోనే ఉండి కూడా ఏందా ఆ లోపలికి వెళ్ళావా నువ్వు, ఆ చివరికి పోయావా అని అడగాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం జరిగింది అక్కడ? సమస్య అక్కడ ఈయన ఇన్వాల్వ్ అయ్యేటప్పటికి అధికారులందరూ ఈయన చుట్టూ తిరుగుతూ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన సెక్యూరిటీ చూడాలి, ఈయనకి సంబంధించిన వ్యవహారం చూసుకోవాలి, ఈయన్ని సాటిస్ఫై చేసుకునేటట్టు చూడాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అక్కడ లోపలికి ఎట్టెళ్తారు వీళ్ళు, పని ఏం చేస్తారు ఇక వాళ్ళు?
దాదాపు ఐదు లక్షల మందికి ఆహారం పంపిణీ చేయడానికి ఏర్పాట్లు.